ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తంగా ఎంబీబీఎస్ ఆరు వేల తొమ్మిది వందల అరవై ఐదు సీట్లు ఉన్నాయి అధ్యక్ష. పదిహేడు ప్రభుత్వ కళాశాలలు, వైద్య కళాశాలల్లో మూడు వేల నూట పదహైదు సీట్లు, అదేవిధంగా మూడు వేల నాలుగు వందల సీట్లు ప్రైవేట్ కళాశాలల్లో ఉన్నాయి. పీజీ సీట్లు మొత్తంగా మూడు వేల నాలుగు వందల యాభై ఆరు సీట్లు ఉన్నాయి. గవర్నమెంట్లో పద్దెనిమిది వందల డెబ్బై ఆరు సీట్లు, అదేవిధంగా ప్రైవేట్లో వచ్చేసరికి పది వందల ఎనభై సీట్లు ఉన్నాయి అధ్యక్ష. అధ్యక్ష, రాష్ట్రంలో పదిహేడు ప్రభుత్వ కళాశాలలు, పంతొమ్మిది ప్రైవేట్ కళాశాలలు ఉన్నాయి. ప్రభుత్వం ఇటీవల ఒక నిర్ణయం తీసుకుంది అధ్యక్ష. కేంద్రంలోని ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ప్రతి జిల్లాకు ఒక వైద్య కళాశాల ఉండాలనే ఉద్దేశంతో రెండు వేల ఇరవై సంవత్సరంలో పదిహేడు కళాశాలల్ని ఆంధ్రప్రదేశ్కి మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. దాంట్లో ఒక ఆరు కళాశాలలు పూర్తయ్యాయి అధ్యక్ష. నంద్యాల, ఏలూరు, మచిలీపట్నం, విజయనగరం, రాజమండ్రి, పాడేరు అధ్యక్ష. పది కళాశాలలు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు పూర్తి కావాల్సి ఉంది అధ్యక్ష. అవి పూర్తి కాలేదు అధ్యక్ష. దానికి కారణాలు ఒక చిన్న నేపథ్యం ఉంది అధ్యక్ష. దాన్ని ఈ పది కాలేజీని ప్రభుత్వం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్లో అభివృద్ధి చేయాలని నిర్ణయించింది అధ్యక్ష. దీని ఒక చిన్న నేపథ్యం ఉంది అధ్యక్ష. ఈ మొత్తం పదిహేడు కళాశాలలు ఏవైతే రెండు వేల ఇరవై సంవత్సరంలో మంజూరయ్యాయో ఆ కళాశాలలకు పెట్టాల్సిన మొత్తం ఖర్చు ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్ల అధ్యక్ష. అయితే గత ప్రభుత్వం నాలుగు సంవత్సరాల్లో మొత్తంగా ఈ పదిహేడు కళాశాలల అభివృద్ధి కోసం, నిర్మాణం కోసం పదహైదు వందల యాభై కోట్ల ముప్పై తొమ్మిది లక్షలు ఖర్చు పెట్టింది అధ్యక్ష. అంటే సగటున మూడు వందల ఎనభై ఏడు కోట్లు సంవత్సరానికి ఖర్చు పెట్టింది. ఒక్కొక్క కాలేజీ మీద సగటున ఇరవై రెండు కోట్ల తొమ్ డెబ్బై తొమ్మిది లక్షలు ఖర్చు పెట్టింది అధ్యక్ష. సంవత్సరానికి మూడు వందల ఎనభై ఏడు కోట్ల ఖర్చుతో ఎనిమిది వందల నాలుగు వందల ఎనభై కోట్లతో పదిహేడు కళాశాలల నిర్మాణం చేయాలంటే ఈ రేట్లో ఇరవై రెండు నుంచి ఇరవై మూడు సంవత్సరాలు పడుతుంది అధ్యక్ష. అయితే గత నాలుగు సంవత్సరాల్లో మెడికల్ కళాశాల అభివృద్ధి కోసం నేను చెప్పినట్టుగా పదిహేను వందల యాభై కోట్లు ఖర్చు పెడితే దానికోసం నాబార్డ్ నుంచి రెండు ఏడు వందల నలభై రెండు కోట్లు, సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ కింద నాలుగు వందల తొంభై రెండు కోట్లు, శాస్కీ కింద special assistance for capital investment కింద మూడు వందల పదహారు కోట్లు, వెరసి పదిహేను వందల యాభై ఆరు కోట్లు ఖర్చు అయినాయి అధ్యక్ష. ఇది నాలుగేళ్లలో పెట్టిన ఖర్చు. ఇప్పుడు వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం, సంవత్సరం క్రితం అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఏడు వందల ఎనభై ఆరు కోట్లు ఖర్చు పెట్టి ఇప్పటికే బిల్లులు పెండింగ్లో ఉన్న వాటికి పనులు పూర్తయి కొన్ని బిల్లింగ్ పెండింగ్లో ఉన్న వాటికి బిల్ బిల్లులు చెల్లించడం జరిగింది. అదేవిధంగా సేఫ్ క్లోజర్ సేఫ్ క్లోజర్ కూడా చేయడం జరిగింది అధ్యక్ష. మీరు ఒక్కొక్క కళాశాలలకు వెళ్తే అధ్యక్ష, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి మొదలు కావాల్సిన మార్కాపురం కళాశాల అధ్యక్ష, మొత్తం ఆమోదిత వ్యయం అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లకు ఇస్తే దాంట్లో నాలుగు సంవత్సరాల్లో, అంటే అది మేము అధికారంలోకి వచ్చే నాటికి నలభై ఆరు కోట్ల ఇరవై ఆరు లక్షలు మాత్రమే చెల్లించి ఏడు శాతం మాత్రమే చెల్లించారు అధ్యక్ష. కూటమి ప్రభుత్వం ఇరవై ఐదు కోట్ల ముప్పై నాలుగు లక్షలు చెల్లించింది అధ్యక్ష. దీంట్లో ప్రధానంగా మనం ప్రస్తావించుకోవాల్సింది ఏంటంటే అధ్యక్ష, ఇంత పెద్ద మొత్తంలో పెట్టినప్పటికీ పదమూడు కోట్ల పదమూడు లక్షల ముప్పై ఐదు వేల చదరపు అడుగుల నిర్మాణం చేయాల్సి ఉంటే మార్కాపురం కళాశాలకు సంబంధించి మూడు లక్షల అరవై ఒక్క వేల చదరపు అడుగుల నిర్మాణం మాత్రమే జరిగింది అధ్యక్ష. అది ఇరవై ఏడు శాతం నిర్మాణం మాత్రమే జరిగింది అధ్యక్ష. అదొక కారణం అధ్యక్ష, మౌలిక సదుపాయాల కల్పన జరగలేదు. అదేవిధంగా మదనపల్లి కాలేజీ కూడా నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇస్తే ఇరవై ఎనిమిది కోట్ల యాభై నాలుగు లక్షలు మాత్రమే నాలుగు సంవత్సరాల్లో చెల్లించడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నలభై మూడు కోట్ల నలభై ఎనిమిది లక్షలు, అంటే దాదాపు ఎనభై శాతం ఎక్కువ చెల్లించడం జరిగింది అధ్యక్ష. ఇక నిర్మాణానికి వస్తే అధ్యక్ష, పద్నాలుగు లక్షల ముప్పై ఏడు వేల చదరపు అడుగుల నిర్మాణం చేయాల్సి ఉంటే కేవలం రెండు లక్షల ఇరవై మూడు వేల చదరపు అడుగులు మాత్రమే నిర్మాణం జరిగింది అధ్యక్ష. ఇది మదనపల్లికి సంబంధించిన విషయం అధ్యక్ష. తర్వాత అధ్యక్ష, ఈ ఆదోని ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో మొదలు కావాల్సిన ఆదోని అదే నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ చెల్లించింది, నాలుగు సంవత్సరాల్లో చెల్లించింది నలభై ఏడు వేల యాభై నలభై ఏడు కోట్ల యాభై తొమ్మిది లక్షలు. కానీ కూటమి ప్రభుత్వం ఒక్క సంవత్సరంలో చెల్లించింది ముప్పై కోట్ల డెబ్బై నాలుగు లక్షలు. ఇక నిర్మాణానికి వస్తే అధ్యక్ష, పదమూడు లక్షల డెబ్బై ఒక్క వేల చదరపు అడుగులు నిర్మాణం చేయాల్సి ఉంటే రెండు లక్షల తొంభై ఏడు వేల చదరపు అడుగులు, దానికి కూడా బిల్లులు ఈ ప్రభుత్వం చెల్లించింది, రెండు లక్షల తొంభై ఏడు వేల చదరపు అడుగులు మాత్రమే నిర్మాణం జరిగింది అధ్యక్ష. తర్వాత ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో మొదలు పెట్టాల్సిన కళాశాలలు ఏవైతే ఉన్నాయో అధ్యక్ష, అమలాపురం అమలాపురంలో నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అధ్యక్ష, అరవై కోట్ల ఎనభై ఐదు లక్షలు చెల్లించారు. దానికన్నా ఎక్కువ మొత్తంలో ఒక సంవత్సరంలోనే నాలుగేళ్లలో చెల్లిస్తే దానికన్నా ఎక్కువ మొత్తంలో అరవై మూడు కోట్ల ఎనభై మూడు లక్షలు ఒకే సంవత్సరంలో కూటమి ప్రభుత్వం చెల్లించింది అధ్యక్ష. ఇక బాపట్ల బాపట్లకు వస్తే అధ్యక్ష, ఐదు వందల ఐదు కోట్లు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అయితే గత ప్రభుత్వం ఇరవై రెండు కోట్లు చెల్లింపులు చేస్తే ఇప్పటికీ అక్కడ పునాదులు మాత్రమే ఉన్నాయి అధ్యక్ష. అక్కడ పునాదులు మాత్రమే ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ సేఫ్ క్లోజర్ చేయడం కోసం బకాయిలు చెల్లించడమే కాకుండా సేఫ్ క్లోజర్ చేయడం కోసం అరవై ఏడు కోట్ల తొమ్మిది లక్షలు చెల్లించడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా పెనుగొండ పెనుగొండలో నలభై నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్, చెల్లించింది పద్దెనిమిది కోట్ల డెబ్బై తొమ్మిది లక్షలు నాలుగేళ్లలో. ఈ ప్రభుత్వం చెల్లించింది దానికి రెట్టింపులో ముప్పై ఏడు కోట్ల తొంభై ఐదు లక్షల అధ్యక్ష. నిర్మాణం జరగాల్సింది పదమూడు లక్షల యాభై ఎనిమిది వేల చదరపు అడుగులు అయితే జరిగింది లక్ష అరవై ఐదు వేల చదరపు అడుగులు మాత్రమే అధ్యక్ష. పన్నెండు శాతం మాత్రమే నిర్మాణం అక్కడ జరిగింది అధ్యక్ష. వంద శాతం మౌలిక సదుపాయాల కల్పన చేసి కాలేజీలు ప్రవేశ మొదలు పెట్టాల్సిన చోట పన్నెండు శాతం మాత్రమే నిర్మాణం జరిగింది అధ్యక్ష. ఇక నర్సీపట్నంకి వస్తే ఐదు వందల కోట్లు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్, పది కోట్లు పది కోట్ల డెబ్బై ఐదు లక్షలు మాత్రం చెల్లించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సంవత్సరంలోనే పదమూడు కోట్ల అరవై అరవై లక్షలు చెల్లించడం జరిగింది. నిర్మాణం జరగాల్సింది పన్నెండు కోట్ల పంతొమ్మిది లక్షల చదరపు అడుగులు అయితే ఎనభై తొమ్మిది వేల చదరపు అడుగులు మాత్రమే నిర్మాణం జరిగింది అధ్యక్ష. అది ఏడు పాయింట్ మూడు శాతంగా నిర్మాణం జరిగింది అధ్యక్ష. ఇక పాలకొల్లుకి వెళ్తే అధ్యక్ష, నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్, చెల్లించింది సున్నా, నాలుగు సంవత్సరాల్లో చెల్లించింది సున్నా అధ్యక్ష పాలకొల్లు వైద్య కళాశాలకి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకే సంవత్సరంలో డెబ్బై ఐదు కోట్ల ఇరవై నాలుగు లక్షలు చెల్లించడం అధ్యక్ష. ఇవాళకి ఇక్కడ పరిస్థితి అర్థం చేసుకోవాలి అధ్యక్ష. ఒక పైసా చెల్లించకుండా కళాశాలలు మొదలు కావాలని గత ప్రభుత్వం భావించింది అధ్యక్ష. ఇక అన్నిటికన్నా ముఖ్యమైన ఇదేంటంటే పార్వతీపురం గురించి అధ్యక్ష. నేను ఇటీవల చూశాను అధ్యక్ష, మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా చెప్పడం, నేను ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లు ఖర్చు పెట్టాను, పదిహేడు కళాశాలకి ఆకాశ హర్మాలు వచ్చాయి, అద్భుత కళాభవనాలు వచ్చేసాయని చెప్పడం విన్నాను అధ్యక్ష. ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్తున్నారు. కానీ అధ్యక్ష, కానీ పాస్ పార్వతీపురంలో అధ్యక్ష, వినండి, వినమ అధ్యక్ష, ప్రతిపక్షాన్ని వినమనండి అధ్యక్ష. పార్వతీపురం కళాశాలకి ఆరు వందల కోట్లు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చారు అధ్యక్ష. అక్కడ భూమి కేటాయింపు కూడా జరగలేదు. నేను భూమి మొత్తం కేటాయించాను, భూమి సేకరణ కూడా నేనే చేశాను అన్నారు. భూమి కే సేకరణ కూడా జరగలేదు అధ్యక్ష, టెండర్ కూడా పిలవలేదు. ఇక్కడ సున్నా పనులు అధ్యక్ష. అత్యంత వెనుకబడిన ప్రాంతం, గిరిజన ప్రాంతం. గిరిజన ప్రాంతాల్లో గిరిజన విద్యార్థులకి వైద్య విద్య విద్యను అభ్యసించడానికి అవకాశం ఉన్న చోట ఈ రకంగా చేశారు అధ్యక్ష. కానీ ఒకటి చెప్పాలి అధ్యక్ష, పులివెందుల గురించి ప్రత్యేకంగా చెప్పాలి అధ్యక్ష. ఇన్ని వీటి మిగతా మిగతా వాటి మీద సున్నా కోట్ సున్నా మొత్తం పది కోట్లు పద్దెనిమిది కోట్లు మాత్రమే నాలుగేళ్లలో చెల్లిస్తే, పులివెందులకు మాత్రం అధ్యక్ష ఐదు వందల కోట్లు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అయితే అధ్యక్ష మూడు వందల తొంభై ఆరు కోట్ల పదహారు లక్షలు చెల్లించారు అధ్యక్ష. అక్షరాల మూడు వందల తొంభై ఆరు కోట్ల పదహారు లక్షలు చెల్లించారు అధ్యక్ష. ఇక సేఫ్ క్లోజర్ కోసం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి వివక్ష చూపకుండా ఆరు కోట్ల పద్నాలుగు లక్షలు గతంలో చూసాం అధ్యక్ష. గత ముఖ్యమంత్రి వాడారని చెప్పి ప్రజావేదికని అడ్డంగా కూల్చేశారు అధ్యక్ష. అటువంటి పని చేయకుండా మూడు వందల తొంభై ఆరు కోట్ల మీరు చేస్తే ఆరు కో ఆరు కోట్ల పద్నాలుగు లక్షలు ఇవ్వడం జరిగింది. మొత్తం పదహైదు వందల యాభై కోట్లు గత ప్రభుత్వం ఖర్చులు పెట్టిన దాంట్లో ఈ మూడు వందల తొంభై ఆరు కోట్లు బిల్లులు చెల్లింపు చేసింది ఇరవై ఆరు శాతం అధ్యక్ష. అంటే కేవలం ఈ పులివెందుల మాత్రమే పూర్తి చేయాలనుకున్నారా లేదా ఇతర వైద్య కళాశాలలు పూర్తి చేయాలనుకున్నారో గతంలో ముఖ్యమంత్రి గారు చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. లేదా కేవలం పులివెందులకు మాత్రమే ముఖ్యమంత్రిగా అనుకున్నారా లేదా మొత్తం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయన వ్యవహరించారా అనేది కూడా ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష, మిగతా ప్రాంతాలను వెళ్ళినప్పుడు అడుగుతున్నారు అధ్యక్ష, ఇదేంటి అక్కడేమో నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టేశారు, ఇక్కడ మాత్రం సున్నా కోట్లు పాలకొల్లులో, ఇదేం వివక్ష? పార్వతీపురంకి వెళ్ళాను అధ్యక్ష, పార్వతీపురంకి వెళ్ళి వెళ్తున్నారు, టెండర్లు కూడా పిలవలేదు, భూమి సేకరణ కూడా జరగలేదు. ఇది పక్కన పెట్టేస్తే అధ్యక్ష, ఇది హాస్పిటల్లో అవునా అదే వచ్చారు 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 సార్ వచ్చారు. పార్వతీపురం హాస్పిటల్లో ఉన్నది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. అది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ గిరిజన ప్రాంతాల్లో నిర్మించడానికి తీసుకొచ్చిన వంద పడకల ఆసుపత్రిని చూపించి మీరు ఆసుపత్రి కట్టామంటున్నారంటే మేము ఏం చెప్పాలా? అది అది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. అది వినండి వినండి వినండి, టెండర్ భూమి సేకరణ చేయకుండా ఆసుపత్రి కట్టాం అధ్యక్ష. భూమి లేకుండా, భూమి సేకరణ జరగకుండా ఆసుపత్రి భవన నిర్మాణాలు అవుతాయా? భూమి సేకరణ లేకుండా భవన నిర్మాణాలు ఎక్కడన్నా అవుతాయా? భూమి సేకరణ లేకుండా సమాధానం చెప్పమనండి. భూమి సేకరణ లేకుండా భవన నిర్మాణాలు సాధ్యమవుతుందా? మీరు మీరు ఇక్కడ తాడేపల్లి ప్యాలెస్లో భూమి కొనకుండానే, భూమి లేకుండానే భవన నిర్మాణం చేశారా? ఇడుపులపాయలో భూమి లేకుండానే భవన నిర్మాణం చేశారా? బెంగళూరులో పన్నెండు ఎకరాలు కొనకుండానే, భూమి సేకరణ చేయకుండానే భవన నిర్మాణాలు చేశారా? రిషికొండని గుండు కొట్టి భవన నిర్మాణం చేశారా భూమి లేకుండా? ఏం మాట్లాడుతున్నారు అధ్యక్ష? భూమి సేకరణ లేకుండా మేము కట్టామంటున్నారు. ఇక రెండో విషయానికి వస్తాను అధ్యక్ష. వీళ్ళు చాలా ఆర్భాటంగా అధ్యక్ష, ఇంకో రెండో విషయానికి వస్తాను. చాలా ఆర్భాటంగా చెప్పుకుంటున్నారు, ఐదు కళాశాలలు మేము మా హయాంలో పూర్తి చేశాం, ఐదు కళాశాలలు మా హయాంలో పూర్తి చేశామని. నేను చెప్తున్నాను అధ్యక్ష, ఈ ఐదు కళాశాలల్లో మూడు శాస్కీ కింద ఉంటే శాస్కీ కింద కేంద్ర ప్రభుత్వం నుంచి మూడు వందల పదహారు కోట్ల సహకారం అందింది, సిఎస్ఎస్ కింద నాలుగు వందల తొంభై ఐదు కోట్ల సహకారం అందింది, నాబార్డ్ కింద ఏడు వందల నలభై ఏడు. ఆ కళాశాల ఐదు కళాశాలలు మీరు చూస్తే అధ్యక్ష, ఆర్థిక పురోగతి, ఫైనాన్షియల్ ప్రోగ్రెస్ ఏ విధంగా ఉంటే చెప్తే, రాజమండ్రి కళాశాల అధ్యక్ష నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అధ్యక్ష.
నాలుగు సంవత్సరాల్లో మేము పూర్తి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి మొదలు మొదలుపెట్టారు, కానీ ఖర్చు పెట్టింది ఎనభై ఒక్క కోట్ల డెబ్బై నాలుగు లక్షలు మాత్రమే అధ్యక్ష. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క సంవత్సరంలోనే యాభై మూడు కోట్ల డెబ్బై మూడు లక్షలు ఖర్చు పెట్టింది అధ్యక్ష రాజమహేంద్రవరంలో. ఏలూరికి ఐదు వందల ఇరవై ఐదు కోట్లు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అయితే అధ్యక్ష నూట ముప్పై ఆరు కోట్ల పన్నెండు లక్షలు ఖర్చు పెట్టారు అధ్యక్ష. కూటమి ప్రభుత్వం ఇది నాలుగేళ్లలో, కూటమి ప్రభుత్వం ఒక్క సంవత్సరంలోనే యాభై మూడు కోట్ల అరవై నాలుగు లక్షలు ఖర్చు పెట్టింది అధ్యక్ష. నంద్యాల ఫారూక్ గారు ఎక్కడికి వెళ్ళారు సారు, గౌరవ మంత్రివర్యులు? నంద్యాలలో నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు నాలుగు వందల డెబ్బై కోట్లు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చి డెబ్బై ఐదు కోట్ల ఎనిమిది లక్షలు మాత్రమే బిల్లులు చెల్లిస్తే మేము వచ్చిన తర్వాత యాభై ఏడు వేల యాభై ఏడు కోట్ల అరవై ఆరు లక్షలకు బిల్లులు చెల్లించడం జరిగింది అధ్యక్ష. ఇక విజయనగరం అధ్యక్ష ఐదు వందల కోట్లు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అధ్యక్ష, నూట పది కోట్లు ముప్పై లక్షలు చెల్లించారు. ఈ కూటమి ప్రభుత్వం ఒక్క సంవత్సరంలోనే డెబ్బై మూడు కోట్ల ముప్పై ఏడు లక్షలు చెల్లించారు అధ్యక్ష. మచిలీపట్నం అధ్యక్ష ఐదు వందల యాభై కోట్లు అడ్మినిస్ట్రేటివ్ అధ్యక్ష అధ్యక్ష రెండు వందల ఆరు కోట్ల పదకొండు లక్షలు చెల్లించారు అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష ఈ కళాశాల సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ కింద ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి నూట తొంభై ఐదు కోట్లు గ్రాంట్ వచ్చింది కాబట్టి ఇంత పెద్ద ఎత్తులో చెల్లింపులు జరిగాయి. అయినా అయినా మిగిలిన పనులు పూర్తి చేయడానికి ఆ చెల్లింపు బకాయిలు చెల్లించడానికి ఎనభై ఆరు కోట్ల ముప్పై రెండు లక్షలు ప్రస్తుతం కళాశాల నడుస్తున్న కళాశాలకి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఇది పరిస్థితి అధ్యక్ష. ఇవాళ నేను పది పీపీపీ మోడల్ పోతున్న దానికి, గతంలో మేము ప్రారంభించామని చెప్పుకుంటున్న దానికి కూడా దీని మీద ఆధారాలు చూపించే ప్రయత్నం చేస్తున్నా. ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో మీరు నాలుగు సంవత్సరాల్లో కేవలం పదిహేను వందల యాభై కోట్లు ఖర్చు పెట్టి, కూటమి ప్రభుత్వం వస్తే ఒక్క సంవత్సరంలోనే పదిహేను వందల యాభై కోట్లు ఖర్చు పెట్టి, పది మీ లెక్కలు కాకి లెక్కలు మీరు చెప్పొద్దు, కాకి లెక్కలు కాదు అధ్యక్ష, కాకి లెక్కలు కాదు, మీ కాకి లెక్కలు కావు ఇవి, కాకి లెక్కలు మాట్లాడితే ప్రయోజనం లేదు. అధికారికంగా ఖర్చు పెట్టిన ఖర్చు ఇది. అధికారికంగా తెచ్చింది పది లక్షల కోట్లు అప్పు తెచ్చారు అధ్యక్ష. మరి అది ఎక్కడ పోయిందో చెప్పదాలి, దాని గురించి నేను మాట్లాడదలుచుకోలే. ఇవాళ దాన్ని తీసుకొచ్చి ఈ నేపథ్యంలో అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడే ఉదయం కూడా ప్రస్తావన జరిగింది అధ్యక్ష. ఉదయం గో ప్రభుత్వ ప్రభుత్వ ధనాన్ని ఉపయోగించి విగ్రహాలు నిర్మించేసుకున్నారు అధ్యక్ష. నాలుగేళ్లలో నాలుగేళ్లలో పదిహేను వందల యాభై కోట్లు మాత్రమే ఖర్చు పెట్టి ఒక్కటంటే ఒక్క వైద్య కళాశాలను పూర్తి చేయలేకపోయారు. కానీ రెండు సంవత్సరాల్లో రెండు సంవత్సరాల్లో సొంతంగా ఉండడం కోసం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ప్రజాధనాన్ని ప్రజా ఖజానా నుంచి ప్రభుత్వ ఖజానా నుంచి నాలుగు వందల యాభై ఒక్క కోట్లతో అద్భుతమైన ప్యాలెస్ కూడా నిర్మించుకున్నారు. కానీ వైద్య విద్యార్థులు, పేద విద్యార్థులకి వైద్య విద్యను అందించాలనే ఒక ఒక లక్ష్యంతో గత ప్రభుత్వం పనిచేయలేదు అధ్యక్ష. గత ప్రభుత్వం పనిచేయలేదు. ఇంకా చెప్పాలంటే ఎందుకు అధ్యక్ష, వారి సొంత విషయం వారి సొంత విషయం నేను పోదలుచుకో వారి సొంత విషయం అధ్యక్ష. మీరు ఆదోని కళాశాల పూర్తి కాలే అధ్యక్ష, కానీ కర్నూలు జిల్లాలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం ఎలా నిర్మించారో చూడండి అధ్యక్ష. పదిహేడు కళాశాలలు నిర్మించలేకపోయారు కానీ నాలుగేళ్లలో రెండేళ్లలో అద్భుతంగా ప్రతి జిల్లా కేంద్రంలో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నిర్మించుకున్నారు. అది వాళ్ళ సొంత విషయం, నేను తెలుసుకోలే. మీ పార్టీ కార్యాలయాలు నిర్మించుకోవడం మీద ఉంటున్న చిత్తశుద్ధి పేద విద్యార్థులు విద్యను అభ్యసించడానికి ఉంటున్న వైద్య కళాశాలల మీద ఎందుకు పెట్టలేదు?
మీరు మాట్లాడండి.
పేదలకు వైద్య మెరుగైన వైద్యం అందించాల్సిన ఆసుపత్రుల మీద ఎందుకు పెట్టలేదని మాత్రమే నేను ప్రశ్నిస్తున్నాను అధ్యక్ష. దానికి సమాధానం చెప్పాల్సిన అధ్యక్ష. ఇంకోటి అధ్యక్ష, ఇవాళ మేము ఈ పీపీపీ మోడ్లో వెళ్ళడానికి అధ్యక్ష ప్రధాన కారణం ఇది. పీపీపీ మోడ్లో వెళ్ళడానికి గతంలో మాట్లాడాము అధ్యక్ష. ఇక్కడ ఇదే సభలో మాట్లాడుతున్నప్పుడు గౌరవ ప్రతిపక్ష నాయకులు నేను పీపీపీ అంటే ఏంటి, public private partnership, public private partnership అని ఐదారు సార్లు అన్నారు అధ్యక్ష. నేను అనుకున్న బహుశా విషయం తెలిసేమో అని, కానీ వాళ్ళు అంటున్నారు అధ్యక్ష అది ప్రైవేటీకరణ అంటున్నారు అధ్యక్ష. ప్రైవేటు ప్రైవేటీకరణకి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్కి తేడా తెలియకుండా గతంలో ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాల పాటు ఒక వ్యక్తి పని చేశాడంటే ఈ రాష్ట్రం చేసుకున్న దౌర్భాగ్యం అధ్యక్ష. వేల కోట్లు లక్షల కోట్లు వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి ఇవాళ ప్రైవేటీకరణకి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్కి తేడా తెలియదంటే ఇది చాలా చాలా దుర్ దౌర్భాగ్యకరమైన విషయం, దురదృష్టకరమైన విషయం అధ్యక్ష. అధ్యక్ష, ఈ పీపీపీ మోడ్లో ఈ పీపీపీ మోడ్లో పోవాల్సిన నేపథ్యం నేను చెప్పాను అధ్యక్ష. ఇవాళ పీపీపీ వల్ల వస్తున్న జరుగుతున్నది ఏంటంటే అధ్యక్ష, ప్రైవేట్ రంగం నుంచి కూడా నా ఇది దేశం ఒక్క ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు అధ్యక్ష. ఇవాళ హైవేల నిర్మాణం చేసినా, ఎయిర్పోర్ట్ల నిర్మాణం చేసినా, అంతెందుకు అధ్యక్ష, ఐఐటి ఐఐటి చెన్నై కానీ లేదా ఐఐఎం నాగ్పూర్లు కానీ ఇటువంటి చోట కూడా చాలా ప్రతిష్టాత్మక సంస్థల్లో కూడా అప్గ్రేడేషన్ మీద పీపీపీ మోడ్లోనే పోతున్నారు. అనేక రాష్ట్రాలు, ఉత్తరప్రదేశ్ కావచ్చు, ఒడిస్సా కావచ్చు, జార్ఖండ్ కావచ్చు, అనేక రాష్ట్రాలు పోతున్నాయి అధ్యక్ష. సంపదను సృష్టించే పని చేస్తున్నారు. ప్రైవేట్ రంగం నుంచి నాణ్యమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని తీసుకురావడము, ఆపరేషనల్ ఎఫిషియన్సీ పెంచడము, యాక్సెస్ టు ఎక్స్పర్టైజ్ తీసుకురావడం, కాస్ట్ ఆప్టిమైజేషన్ తీసుకురావడము, టెక్నాలజీ ఇంటగ్రేషన్ చేయడము తదితర వీటి ద్వారా లాభాలు జరుగుతున్నాయి అధ్యక్ష. ఈ కళాశాలల్ని ఒకసారి వినాలి. పీపీపీ మోడల్లో నిర్మిస్తున్న కళాశాలల్ని design, finance, build, operate, transfer పేరుతో నిర్మాణం జరుగుతుంది అధ్యక్ష. ప్రైవేటు ఎవరైతే వస్తున్నారో ఈ యాజమాన్య హక్కులు భూమి అమ్మేస్తున్నారని అడ్డంగా ప్రచారం, అవాస్తవాలు, అసత్య ప్రచారాలు చేస్తున్నారు. ఈ భూమి ఎవ్వరికీ అమ్మట్లేదు అధ్యక్ష. భూమి యాజమాన్య హక్కులు ప్రభుత్వం దగ్గరే ఉంటాయి. ఈ కళాశాల నిర్వహణ కోసం నిర్వహణ ఈ కళాశాలలు పెట్టుబడి పెట్టాల్సిన బాధ్యత ఎవరైతే ప్రైవేట్ ప్లేయర్ వస్తారో వాళ్ళు పెట్టాల్సింది. దాని తర్వాత ఆపరేషను, మెయింటెనెన్స్ మాత్రమే వాళ్ళు చేయాల్సింది. కళాశాలల మీద పూర్తి పర్యవేక్షణ రాష్ట్ర ప్రభుత్వం దగ్గరే ఉంటుంది. ఈ విషయాన్ని గౌరవ సభ్యులు అర్థం చేసుకోవాల్సిన అర్థం చేసుకు చెప్తున్నాను అధ్యక్ష. ఇవాళ దాన్ని మూడు వేల ఏడు వందల కోట్లు భారం తగ్గించుకొని, అదేవిధంగా ఇనిషియల్ స్టేజెస్లో ఐదు వందల రికరింగ్ ఎక్స్పెండిచర్ని ఈ కళాశాల మీద, నాలుగు కళాశాల మీద తగ్గించడం కోసం చేస్తున్న ప్రయత్నమే అధ్యక్ష. దీనివల్ల ఎవరికి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు, విద్యార్థులకు వచ్చిన ఇబ్బంది లేదు, లేదా అన్నీ కూడా పారదర్శకంగా ఉంటాయి. అడ్డంగా ప్రచారం చేస్తున్నారు అధ్యక్ష, ఇది అమ్మేస్తున్నారు అని. అమ్మ అమ్మడం ఎక్కడుంది అధ్యక్ష? యాజమాన్య హక్కులు మన ఉంటే ఒక ఇల్లు గుంట కంటారు అధ్యక్ష. ఇప్పుడు పార్థసారథి గారు ఒక ఇల్లు ఉంది అధ్యక్ష, హైదరాబాద్లో, ఆయన ఉండట్లేదు, దాన్ని రెంట్కి ఇచ్చుకోన్నారు. రెంట్కి ఇస్తే అమ్మేసినట్టు అవుతుంది అధ్యక్ష. ఐదు సంవత్సరాలకు రెంట్కి ఇస్తారు, లీజ్ పీరియడ్ లీజ్ పీరియడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రభుత్వం దగ్గరకు వస్తాయి. ముప్పై మూడు సంవత్సరాలు ముప్పై మూడు సంవత్సరాలు లీజ్ పీరియడ్ ఉంటుంది కన్స్ట్రక్షన్ దగ్గర. ఆ సమయంలో కన్స్ట్రక్షన్ దగ్గర నుంచి ఫీజు తీసుకోవడం ఉంటుంది. అది అదే సమయంలో అదే సమయంలో అధ్యక్ష
రాజేంద్ర గారు, మీ టైం వచ్చినప్పుడు మీరు మాట్లాడండి. మెంబర్స్ మీ టైం వచ్చినప్పుడు మాట్లాడండి. కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి.
అదే సమయంలో అధ్యక్ష గత ప్రభుత్వం కేవలం నాలుగు వందల ఇరవై పడకల ఆసుపత్రి మాత్రమే నిర్మాణం చేయడానికి తలపెట్టింది అధ్యక్ష. ఇవాళ మేము పీపీపీ మోడ్లో ఆరు వందల ఇరవై ఐదు కళాశాలలు సీట్లు ఇంటేక్ సీట్ ఇంటేక్ కోసం ఆరు వందల ఇరవై ఐదు పడకల హాస్పిటల్ నిర్మిస్తున్నాం అధ్యక్ష. తద్వారా నూట యాభై సీట్ల ఇంటేక్ వస్తుంది అధ్యక్ష. గతంలో రెండు వేల ఇరవై మూడుకు ముందు ఎన్ఎంసీ నిబంధనలు ఏ వాళ్ళు నూట యాభై సీట్లు ఇవ్వడానికి ఉన్నింది అధ్యక్ష. కానీ రెండు వేల ఇరవై మూడులో ఎన్ఎంసీ తీసుకొచ్చిన దీని నియమాల ప్రకారం ఎంతవరకు మౌలిక సదుపాయాల కల్పన ఉంటుందో అన్నే సీట్లు ఇవ్వడానికి వాళ్ళు నిర్ణయించారు అధ్యక్ష. దానికి ప్రకారంగా గైడ్ లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అందుకని ఇవాళ మేము ఈ ఈ కొర కొరతలతో అరకొరగా పనులు చేయదలుచుకోలేదు అధ్యక్ష. పూర్తిగా నిర్మాణం చేసి నూట యాభై సీట్లు తీసుకోవడానికి ఇవాళ ఇంటేక్ చే తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష. ఈ సమయంలో అధ్యక్ష సీట్లు అమ్మేస్తున్నారు, పేద విద్యార్థులకి వైద్య విద్యను దూరం చేస్తున్నారు అని మాట్లాడుతున్నారు అధ్యక్ష. అధ్యక్ష ఒక విషయం చెప్పాలి అధ్యక్ష. అధ్యక్ష ఒక విషయం చెప్పాలి అధ్యక్ష. ముందు ఒకటి పులివెందుల అధ్యక్ష, గతంలో విష ప్రచారం చేశారు అధ్యక్ష. పులివెందుల్లో లెటర్ రాసేశారు లెటర్ రాసేశారని అధ్యక్ష. గత మేము అధికారంలోకి వచ్చినప్పటికీ ఎన్ఎంసీ ఇన్స్పెక్షన్కి వస్తే జూన్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులో ఆనాడు ఇచ్చిన కళాశాలలు అన్నిటికీ డెఫిషియన్సీస్ ఉన్నాయి అధ్యక్ష. ఈ డెఫిషియన్సీస్తో సాధ్యం కాదని, కానీ పులివెందులకు మాత్రమే మీరు కాలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అడక్వేట్ ఇచ్చారు అధ్యక్ష, ఎక్విప్మెంట్ అడక్వేట్ ఇచ్చారు, హాస్టల్ ఫెసిలిటీ అడక్వేట్ ఇచ్చారు, స్కిల్ ల్యాబ్ అడక్వేట్ ఇచ్చారు, టీచింగ్ ఫెసిలిటీ అడక్వేట్ ఇచ్చారు, మొత్తం అడక్వేట్ ఇచ్చారు అధ్యక్ష. అన్నీ బాగున్నాయి. కానీ అక్కడ నలభై ఏడు పాయింట్ ఐదు శాతం బోధనా సిబ్బంది ఫ్యాకల్టీ డెఫిషియన్సీ ఉంది, దాని కారణంగా అనుమతి నిరాకరించారు అధ్యక్ష. మీరు రెండు నెలల్లో పూర్తి నియామకాలు చేయాలని వారు చెప్పడం జరిగింది. కానీ పాడేరు అప్పుడు మేము మొదలు పెట్టాము, ఎందుకంటే పాడేరు సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ ఉంది కాబట్టి దాన్ని మేము అండర్టేకింగ్ ఇచ్చి, కేంద్ర ప్రభుత్వం దీంట్లో భాగస్వామ్యం ఉంది కాబట్టి అండర్టేకింగ్ ఇచ్చి దాని కళాశాలను ప్రారంభించాం. కానీ ఒక నెల రోజుల లోపల అండర్టేకింగ్ ఇచ్చి నలభై ఎనిమిది ఏది ముఖ్యమంత్రిగా ఆనాడు ఉండి ఏం కావాలంటే చేయగలిగిన వాళ్ళు దైవాంశ సంభూతులుగా అనుకుంటున్న వ్యక్తులే పులివెందులకి ఫ్యాకల్టీని తీసుకువెళ్ళకపోయారంటే ఎంత బాధాకరమో అర్థం చేసుకోవాల్సింది అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకు మరి ఫ్యాకల్టీ పోలేకపోయారో, పులివెందుల అంటే ఎందుకు భయమో, అక్కడ పులివెందుల ప్రజలంతా చాలా మంచి వాళ్ళు అధ్యక్ష. కానీ నాయకుల కారణంగా ఒక్క ప్రొఫెసర్ అక్కడ వెళ్ళడానికి సిద్ధపడట్లేదు, ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్, అసోసియేట్ ప్రొఫెసర్, ట్యూటర్లు, ఎస్ఆర్లు వెళ్ళడానికి సిద్ధపడట్లేదు అంటే అక్కడ ఎటువంటి పరిస్థితులు ఈ నాయకుల కారణంగా ఉన్నాయనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సింది అధ్యక్ష. తర్వాత విద్యార్థులకి విద్యార్థులకి వైద్య విద్య దూరం అవుతుంది అని మాట్లాడుతున్నారు అధ్యక్ష. అధ్యక్ష రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో అధ్యక్ష సెల్ఫ్ ఫైనాన్స్ స్కీమ్ అని తీసుకొచ్చి జీవో నూట ముప్పై ఏడు తీసుకొచ్చి ప్రభుత్వ కళాశాలల్లో సెల్ఫ్ ఫైనాన్స్ స్కీమ్ తీసుకొచ్చారు అధ్యక్ష. దాని తర్వాత రెండు వేల ఇరవై మూడులో జీవో నెంబర్ నూట ఏడు, జీవో నెంబర్ నూట ఎనిమిది తీసుకొచ్చి ఈ రెండింటి ద్వారా కేటగరైజేషన్ చేసి యాభై శాతం సీట్లు కన్వీనర్ కోటా, ముప్పై ముప్పై ఐదు శాతం సీట్లు మేనేజ్మెంట్ కోటా, పదహైదు శాతం ఎన్ఆర్ఐ కోటా అని ప్రభుత్వ కళాశాలల్లో జీవోలు తెచ్చింది వీళ్ళే అధ్యక్ష. తెచ్చిన తర్వాత దాని తర్వాత ప్రారంభమైన ఆరు వైద్య కళాశాలల్లో కూడా అదే ప్రాతిపదికన అదే కేటగరైజేషన్ ప్రకారం యాభై శాతం మాత్రమే కన్వీనర్ కోటా పెట్టి ముప్పై ఐదు శాతం మేనేజ్మెంట్ కోటా కింద అమ్మింది వాళ్ళే అధ్యక్ష. పదహైదు శాతం ఎన్ఆర్ఐ కోటా కింద అమ్మింది వాళ్ళే అధ్యక్ష. ఇప్పుడు అది కొనసాగుతోంది అధ్యక్ష. అయితే ఇంకోటి చెప్తున్నాను అధ్యక్ష, ఇంకోటి మేము ఇవాళ వైద్య విద్యార్థులకి చిత్తశుద్ధితో వైద్య విద్యార్థులకి వైద్య విద్యార్థులకి రాష్ట్రంలోని వైద్య విద్యను అభ్యసించాలనుకున్న వాళ్ళకి చిత్తశుద్ధితో మేము చేస్తున్న ప్రయత్నం ఏంటంటే అధ్యక్ష, గతంలో ఈ ప్రభుత్వ కళాశాలల్లో ఉన్న వంద సీట్లలో పదహైదు శాతం ఆల్ ఇండియా కోటా ఉండేది అధ్యక్ష. ఆల్ ఇండియా కోటా ఉంటుంది ప్రభుత్వ కళాశాలల్లో అయితే. పదహైదు శాతం సీట్లు వందలో పదహైదు శాతం సీట్లు కేంద్రానికి ఇవ్వాల్సింది. మిగిలిన మిగిలిన ఎనభై ఐదు శాతం సీట్లలో ముప్పై ఐదు శాతం సీట్లు అంటే నలభై రెండు పాయింట్ ఐదు శాతం ఐదు అధ్యక్ష. ఇవాళ అది మేనేజ్మెంట్ కోటాలో, అదేవిధంగా ఎనభై ఐదులో పదిహేను శాతం ఎన్ఆర్ఐ కోటాలో పోయేది అధ్యక్ష. కానీ ఇప్పుడు మేము తీసుకొస్తున్న మేము తీసుకొస్తున్న దాంట్లో మేము తీసుకొస్తున్న మేము మేము తీసుకొస్తున్న దాంట్లో పీపీపీ మోడల్లో అధ్యక్ష ఆ ఆల్ ఇండియా కోటా ఉండదు అధ్యక్ష. యాభై శాతం కన్వీనర్ కోటా ఏదైతే ఉందో అది పూర్తిగా ఈ రాష్ట్రంలోని వైద్య విద్యను అభ్యసించాలనుకునే మెరిట్ కలిగిన విద్యార్థులకి, పేద విద్యార్థులకు అందించడం కోసం సీట్లు తీసుకొచ్చాము అధ్యక్ష. రెండు వందల సీట్లు ఇంటేక్ ఉంటే పదహైదు సీట్లు గత ప్రభుత్వం తెచ్చిన పాలసీ కన్నా ఎక్కువ తీసుకొచ్చే విధంగా ఇవాళ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు అధ్యక్ష. ఇవాళ ఇవాళ అది అది అవన్నీ అబద్ధాలు అసత్యాలు చేయడంలో వీళ్ళని మించిన వాళ్ళు లేరు అధ్యక్ష. పీజీ పీజీ సీట్లలో ఎన్ఆర్ఐ కోటాను తీసుకొచ్చి యూజీ సీట్లో మాట్లాడతాడు. తదా రాజా యథా ప్రజా. ఆ నాయకుడు ఆ రకంగా అవాస్తవాలు చెప్తుంటే వీళ్ళు నిజాలు వస్తాయని మనం అనుకోవడానికి లేదయ్యా. యాభై ఏడు లక్షలు అనేది పీజీలో ఎన్ఆర్ఐ కోటా, యూజీలో మీరు తీసుకొచ్చింది ఇరవై లక్షలు తీసుకొచ్చారు. యూజీలో తీసుకొచ్చింది దాది కూడా మీరు తీసుకొచ్చిన Andhra Pradesh medical education research corporation ఏది ఉందో దాని ద్వారానే టారిఫ్ ఫిక్సేషన్ ఉంటుంది అధ్యక్ష. టారిఫ్ ఫిక్సేషన్ కూడా దాని ప్రకారమే ఉంటుంది. ఇక మీకు స్పష్టమైంది అధ్యక్ష, పేద విద్యార్థులకి విద్య వైద్య విద్య అభ్యసించాలనుకున్న వారికి ఎటువంటి నష్టం లేకపోగా లాభం జరుగుతుంది. రెండు వేల రెండు వందల సీట్లు ఇంటేక్ వచ్చినప్పుడు పదహైదు సీట్లు అదనంగా వస్తున్నాయి కాబట్టి అక్కడ అర్థమైపోయింది. దాంట్లో ఒకటి. రెండోది రెండోది వైద్య వైద్య మెరుగైన వైద్యం అందదు అని అధ్యక్ష చాలా స్పష్టంగా దాంట్లో పేర్కొన్నాం అధ్యక్ష, చాలా స్పష్టంగా పేర్కొనడం జరిగింది. Service cost and patient benefits వాళ్ళందరూ ఒకసారి ఇవి చదువుకుంటే అర్థమవుతుంది అధ్యక్ష. అది కాకుండా అక్కడి నుంచో ఏ ప్యాలెస్ నుంచో వచ్చిన నోట్స్ చదువుకుంటే ఇదే సమస్య వస్తుంది అధ్యక్ష. పీపీపీకి ప్రైవేటైజేషన్ తేడా తెలియకుండా పోతుంది కాబట్టి ఈ రకంగా మాట్లాడి మొదలు పెడతారు అధ్యక్ష. Service O P D service O P D free, ఎవరికి ఫ్రీ పేషెంట్స్ కూడా ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఎవరైతే ఉచిత వైద్యం ఇప్పుడు కోటి అరవై మూడు లక్షల మంది అందబోతుంది అధ్యక్ష, వాళ్ళందరికీ కూడా ఈ బీపీఎల్ కింద ఉన్న వాళ్ళందరికీ కూడా ఫ్రీ కాస్ట్ ఉచితంగా ఓపీడీ సేవలు, పెయిడ్ వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా ఉచితంగా ఓపీడీ సేవలు ఉచితంగా ఇస్తున్నాం అధ్యక్ష. తర్వాత ఐపీడీ సేవలు ఇన్పేషెంట్ డిపార్ట్మెంట్వి free I P D services up to seventy percent beds అధ్యక్ష. ఎవరైతే ప్రధానమంత్రి జనారోగ్య యోజన, ఎన్టీఆర్ వైద్య ట్రస్ట్, సిజిహెచ్ఎస్ రేట్స్ ప్రకారం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇస్తాం అధ్యక్ష. ఏదైనా ఉండేది అదే ఆరోగ్యశ్రీ తెచ్చినప్పుడు కూడా ఆరోగ్యశ్రీ తెచ్చింది ఎవరు? ప్రైవేట్ ఆసుపత్రులకే కదా, ఆరోగ్య ప్రైవేట్ ఆసుపత్రుల కోసమే కదా తెచ్చింది. ఆనాడు అది పీపీపీ మోడలే కదా. ఆ మాత్రం అర్థం చేసుకోకపోతే బెడ్స్ ముప్పై శాతం వాళ్ళకి మాత్రం ముప్పై శాతం బెడ్లు మాత్రం పెయిడ్ కేటగిరీకి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఓ ఫ్రీగా ఫ్రీ పేషెంట్స్కి ఫ్రీగా drugs, free of cost I P D drugs, ఇదే రకంగా పేషెంట్లకి ఈ పెయిడ్ పేషెంట్లకు మాత్రం వాళ్ళు ఏ టారిఫ్ ఉంటుందో దాని ప్రకారం ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. అదేవిధంగా డయాగ్నోస్టిక్ కూడా ఫ్రీ ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే పేద పేషెంట్లకు అందరూ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే ఇవాళ డయాగ్నోస్టిక్ కానీ ఇతరత్ర చికిత్సలు కానీ ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఏవైతే అందిస్తున్నామో మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్లకి ఇక్కడ కూడా అందుబాటులోకి ఉంటాయి అధ్యక్ష. ఇంకా వీళ్ళకి ఏ రకమైన మరి ఇబ్బందో నాకు అర్థం కావట్లేదు. ఎక్కడ ఎక్కడ ఏదో ఏ అభ్యంతరం ఉందో నాకు అర్థం కాలేదు. ఎందుకు ఈ రకంగా ఇదే ప్రచారం చేస్తున్నారో నాకు తెలియదు. దారాదత్తం దారా ఏది అయిన వారికి అప్పనంగా అయిన వారికి అప్పనంగా అందించేస్తున్నామని విష ప్రచారం చేస్తున్నారు అధ్యక్ష. ఇది పారదర్శకంగా ఉంది. మీరు రావచ్చు, టెండర్లో పార్టిసిపేట్ చేయొచ్చు, న్యాయస్థానాలు ఉన్నాయి. మీలాగా అడ్డం గిడ్డంగా మేము చేసే అలవాటు మాకు లేదు. లేదా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వచ్చి ప్రభుత్వ భూముల్ని, ప్రైవేట్ భూముల్ని, చుక్కల భూముల్ని లేదా వివాదాస్పద భూముల్ని లక్షల ఎకరాలు దోచేయాలనే ఆలోచన ఉన్న ప్రభుత్వం మాది కాదు. పేదల పట్ల, ప్రజల పట్ల, వైద్య విద్యార్థుల పట్ల, రాష్ట్ర అభివృద్ధి పట్ల, రాష్ట్ర సంక్షేమం పట్ల చిత్తశుద్ధి కలిగిన నాయకత్వం ఈ రాష్ట్రంలో ఉందనే విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకోవాలి అధ్యక్ష. తర్వాత సెల్ఫీలు తీసుకుంటున్నారు అధ్యక్ష. పులివెందుల కాలేజ్ దగ్గర పోయి సెల్ఫీ తీసుకుంటున్నారు కానీ బాపట్ల దగ్గర పునాదులు ఉన్న చోట సెల్ఫీలు తీసుకోవట్లే, అమలాపురం దగ్గర సెల్ఫీ తీసుకోవట్లే, పాలకొల్లు దగ్గర సెల్ఫీ తీసుకోవట్లే, అసలు భూమి సేకరణ జరగని పార్వతీపురంలో కూడా సెల్ఫీ తీసుకోవడం లేదు అధ్యక్ష. ఇది ఇది అన్నిటికన్నా అధ్యక్ష.
క్లోజ్ చేయండి.
గత ముఖ్యమంత్రి ఇటీవల మాట్లాడుతూ ఆయన అంటే చెప్పాలి కదా అధ్యక్ష, మూడు వేల కోట్లు ఖర్చు పెట్టానని చెప్పారు అధ్యక్ష.
మినిస్టర్ గారు క్లోజ్ చేయండి. Please please
నిర్లజ్జగా మూడు వేల కోట్లు ఖర్చు పెట్టామని ఏ రకంగా చెప్తారు అధ్యక్ష? మేము రాష్ట్ర ఖజానా నుంచి మూడు వేల కోట్లు ఖర్చు పెట్టేశాం, మూడు కోట్లు మూడు వేల కోట్లు ఖర్చు పెట్టాం, ఇక పెట్టాల్సింది ఐదు వేల కోట్లు, అది అది సిఎస్ఎస్ కింద నాబార్డు కింద తీసుకోవాలంటున్నారు.
please please ప్లీజ్ ప్లీజ్ మినిస్టర్ గారు క్లోజ్ చేయండి. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు
ఇదిగో ఇదిగో
ప్లీజ్ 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 కూర్చోండి.
ఏ ఇదమ్మా
ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు
కూర్చోండి. ఏ
ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష, ప్రైవేట్ మెడికల్ కళాశాల మీద ఏ ఏ ఏ.
మెంబర్ అట్లా మాట్లాడితే అది కరెక్ట్ కాదు.
ప్లీజ్ ప్లీజ్
మీరు అట్లా మాట్లాడ
ప్లీజ్ కూర్చోండి.
ఒక మంత్రి గారు సమాధానం చెప్పినప్పుడు.